జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకు ఈ పటంలో ఖచ్చితంగా చూడండి, మీరు కరెక్ట్గా జాగ్రత్తగా చూడండి. మనకు వారాహి అమ్మవారు రూపం అయితే కనిపిస్తుంది. మనకు ఆషాఢమైన శ్రావణ మాసమైన మనకు మంచి రోజులే కదా. ఈ రోజుల్లో ఎప్పుడైనా కూడా ఆమెను మనం పూజ చేసుకోవచ్చు. ఆమె మంత్రాన్ని మీరు అనుకోవచ్చు. ఎన్నిసార్లనే చాలా వీడియోల్లో నేను పెట్టాను అమ్మవారి మంత్రాన్ని. ఆ మంత్రం నూట ఎనిమిది సార్లు ఉదయం కానీ సాయంత్రం కానీ జపం చేసుకోండి. మీరు పూజలో కూర్చొని పటం లేదు మాకు ఆమెది లేదు అంటే మాకు విగ్రహం లేదు, ఎలాగా మేము పూజ చేయటం చేయలేము కదా అని మీరు అనుకోవద్దు. అలా అమ్మవారు మీరు తలుసుకున్నది ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారి రూపంలోనే మీరు ఆ అమ్మగా భావించుకొని ఆ ప్రతిరూపాన్ని చూడండి, ఎంత మనకు వెలుగులాగా అనిపిస్తుందో. ఆ అమ్మవారి రూపం మీకు కనిపిస్తుంది, కళ్ళకు అద్దినట్టుగా కనిపిస్తుంది. చూడండి, కావాలంటే ఆ వెలుగు మీకు కనిపిస్తుంది, అమ్మవారి వెలుగు. ఆ అమ్మవారిని మీరు దీక్షంగా చూడండి. చూస్తే ఆ అమ్మవారు మీకు ప్రత్యక్షమవుతారు. ఆమె పటానికి మీరు పూజ చేస్తున్నట్టుగా భావించుకోండి. భావించుకొని ఆ మంత్రాన్ని చెప్పుకొని మీరు ఏదైతే మీ ఇంట్లో ఉన్న కష్టాలైతే చెప్పుకొని అవి నాకు కావాలి అని అమ్మను అడగండి. మీకు అమ్మవారు ప్రత్యక్షమై ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుస్తుంది. మీకు ఎప్పుడు కూడా ఆమె అండగా నిలబడుతుంది కూడా. మీరే చూస్తారుగా, నా నేను చెప్పిన విధంగా మీరు చేసుకోండి. అన్ని మీటర్లో విజయం అనేది సాధించండి. పూజా మందిరంలో మీరు ఏ పటం పెట్టుకున్నా ఆ అమ్మవారు కానీ భావించి పూజ అనేది మీరు చేసుకోండి. అమ్మవారంటే ఇలాగ రూపంలో ఉంటారు లలిత అమ్మవారు. ఆ అమ్మ కంటే ఇంకా పెద్ద ఆమె, అమ్మలకమ్మ అమ్మ ఆమె. ఆమెని మనం ఎప్పుడైనా ఊహించుకోవటమే తప్ప ఏమీ ఉండదు. అమ్మవారి పటంలో ఆ అమ్మవారి రూపం మీకు కనిపిస్తుంది కదా, ఆ రూపాన్ని ఊహించుకొని మీరు పూజ అయితే చేసుకోండి. అందరూ ఒక్కటే, అమ్మలు అంటే అందరూ ఒక్కటే, అందరూ ఇలాగే చేస్తుంటారు. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఎవరికన్నా షేర్ చేయండి. మీరు చేయలేకపోయినా మంత్రమైనా ఏవైనా జపం చేసుకున్నా మీకు కూడా అందులో కొంచెం ఫలితం అయితే వస్తుంది. షేర్ చేసినా కూడా మీకు ఏ కోరికైనా కూడా తీరుతుందండి. మీరు అనుకొని చేయండి.